ఈరోజు దేవుడు మనతో మాట్లాడేటువంటి మాట మహా గొప్ప దీవెన. ఈ భూమి మీద చాలా మంది ఆశీర్వాదాలు పొందుకుంటూ ఉంటారు, చిన్న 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 ఆశీర్వాదాలండి. కానీ దేవుని సన్నిధానములో నుంచి మహా గొప్ప ఆశీర్వాదములు కావాలి అన్న వాళ్ళు మహా గొప్ప ఆశీర్వాదాన్ని పొందుకోబోతున్నారు. హల్లెలూయా, హల్లెలూయా. మలాకీ 3:8-9 ప్రకారం ఒకసారి చదువుకుందామా?
మానవుడు దేవుని యొద్ద దొంగిలునా?
మానవుడు దేవుని వద్ద దొంగిలినా అయితే
అయితే మీరు నా యొద్ద దొంగిలితిరి.
మీరు నా వద్ద దొంగిలితిరి,
దేని విషయంలో మేము యొద్ద దొంగిలితిమని
దేని విషయంలో మేము మీ వద్ద దొంగిలితమని మీరందరూ 10వ భాగమును ప్రతిష్టార్పణలను ఇవ్వక దొంగిలితిరి.
మీరందరూ 10వ భాగమును ప్రతిష్టార్పణలను ఇయ్యక దొంగిలితిరి. ఈ జనులందరూ నా యొద్ద దొంగిలుచునే ఉన్నారు.
ఈ జనులందరూ నా యొద్ద దొంగిలిస్తూనే ఉన్నారు,
మీరు శాపగ్రస్తులై ఉన్నారు.
వీరు శాపగ్రస్తులై ఉన్నారు. మొట్టమొదటిసారిగా గమనించండి ప్రియ దేవుని బిడ్డ, దేవుడి దగ్గర నుంచి నువ్వు దీవెన పొందుకోకుండా ఉండడానికి కారణము దొంగిలించడం. ఏంటి దొంగిలించడం తెలుసా? దేవుడి డబ్బు దొంగిలించడం. ఏంటి తెలుసా? నువ్వు ఎప్పుడైతే దేవుని డబ్బులు దొంగిలిస్తావో నీ జీవితంలో అనుకున్నటువంటి గొప్ప ఆశీర్వాదాలు పొందుకోలేవు. ప్రపంచమంతా తలకిందులైనా కూడా ఈ మాటకు తిరిగి జవాబు రాదండి. నువ్వు ఎంతమంది సేవకుల దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయించుకున్నా, నో, ప్రపంచంలో ఏ సేవకుడు చెప్పినా, ఏ ప్రవక్త చెప్పినా ఈ మాటకు ఒక్కటే జవాబు. నువ్వు దేవుడి దగ్గర ఎప్పుడైతే దొంగిలిగా కాకుండా ఉంటావో అప్పుడు నువ్వు దీవించబడతావు. మీకు తెలియని ఒక అద్భుతాన్ని నేను మీతో ఈరోజు పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నానండి. సో దేవుడు అన్నాడు, దేవుడు ఒక లెక్కనిచ్చాడు. ఆ లెక్క చొప్పున 10వ భాగము దేవునికి ఇవ్వకపోతే పాత నిబంధన ప్రకారము 10వ భాగం. క్రొత్త నిబంధన ప్రకారం మనం చూసినట్లయితే అపోస్తుల కార్యములు 11వ అధ్యాయం 29వ వచనములో దేవునికి ఈ భూమి మీద ఒక వ్యక్తికి ఇచ్చేటువంటి కానుక ఎలా ఉంటుందంటే శక్తి కొలది. రెండో మాటగా చెప్పాలంటే మొదటి కొరింథీ 16వ అధ్యాయం 2వ వాక్యాన్ని చెప్పినట్లయితే వర్ధిల్లిన కొలది. మూడో మాటగా చెప్పినట్లయితే సెకండ్ కొరింథీ 4వ అధ్యాయం 8వ వాక్యాన్ని చూసినట్లయితే తాను సామర్థ్యము కాడికి అత్యధికముగా. అంటే ఈ మూడు కూడా ఏం చూపిస్తా అంటే పాత నిబంధన గ్రంథం అంటే యేసుక్రీస్తు ప్రభువారు భూమి మీదకి రాగతలకి ప్రతి మనిషికి కూడా ఒక పర్టికులర్ అయినటువంటి రీతిలో ఒక వేణి ఇచ్చాడు. 10% నువ్వు దేవునికి ఇచ్చి దీవించబడని. ఆ తర్వాత యేసుక్రీస్తు ప్రభువారు భూమి మీదకి వచ్చిన తర్వాత విడుదలైందండి అద్భుతమైన కృప, అద్భుతమైన ఆశీర్వాదం, అద్భుతమైన మేలు, అత్యధికమైన దేవుని యొక్క ఆశీర్వాదం, కృప విడుదలైంది. అయితే అది ఏ వ్యక్తి అయితే ఈ భూమి మీద పట్టుకుంటారో ఆ వ్యక్తులు దీవించబడతారండి, ఆ వ్యక్తి ఆశీర్వదించబడతారు. నేను మీకు 3 వచనాలు చెప్పా. ఏంటంట, దేవునికి ఇచ్చే విషయంలో ఎలా ఉండాలంట? శక్తి కొలది. రెండవ వచనంగా ఏంటి? వర్ధిల్లిన కొలది. మూడవది ఏం తెలుసా? శక్తి కాడికి, సామర్థ్యము కాడికి రెట్టింపుగా. నువ్వు దేవుడి మందిరానికి వస్తున్నప్పుడు నువ్వు దేవుడికి ఇచ్చేటువంటి స్థితిలో దేవుడికి ఇచ్చేటువంటి కానుక ఎట్లుండాలంటే సామర్థ్యము మించి ఉండాలండి. ఏంటి? కొత్త నిబంధన గ్రంథంలో. సో ఈ రెండింటిని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే మనము ఏ స్థితిలో ఉన్నాము? చాలా మంది అంటూ ఉంటారు ఆశీర్వదించబడాలి, ఆశీర్వదించబడాలి, ఆశీర్వదించబడాలని. దేవుడి వాక్యం సూటిగా సెలవిస్తుందండి. అయితే నా దగ్గర చాలా దీవెనలు ఉన్నాయి. ఏంటి దీవెనలు అంటే గిన్నె నిండి పొర్లిపోయే దీవెనలు, గిన్నె నిండి పొర్లిపోయేటువంటి ఆశీర్వాదాలు దేవుని దగ్గర ఉన్నాయండి. అయితే ఆశీర్వాదాలు నువ్వు పట్టుకుంటున్నావా? ఆశీర్వాదాలు నువ్వు జ్ఞాపకం చేసుకుంటున్నావా? ఒక్కసారి నిన్ను నువ్వు పరీక్షించుకో. నా దేవాది దేవుడు అంటున్నాడు ఒక అద్భుతమైన మాట. మలాకీ గ్రంథం 3వ అధ్యాయం 7వ వాక్యాన్ని చదువుకుందాం.
మీ పితరుల నాట నుండి
మీ పితరుల నాటి నుంచి
మీరు నా కట్టడలను గైకొనక
మీరు నా కట్టడములను గైకొనక వాటిని త్రోసివేసిరి.
వాటిని త్రోసివేసితిరి.
దేవునికి నీకు మధ్యనటువంటి సంబంధం ఏంటి? అయితే చదువమ్మా. అయితే
మీరు నా తట్టు తిరిగిన ఎడల
మీరు నా తట్టు తిరిగిన ఎడల
నేను మీ తట్టు తిరుగుదునని
నేను మీ తట్టు తిరుగుదునని
సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవీయగా,
సైన్యములకు అధిపతైన యెహోవా సెలవిచ్చుచున్నాడు. గట్టిగా చప్పట్లు కొడదామా? హల్లెలూయా. ఈరోజు నువ్వు దేవుని వైపు తిరగాలి అంటే, దేవుని వైపు మళ్ళాలి అంటే ఏ స్థితిలో తిరుగుతున్నావు? ఒక్కసారి నిన్ను నువ్వు పరీక్షించుకోమని ప్రభు పేరుతో మనవి చేస్తున్నానండి. ఈరోజు నేను నీతో చెప్పేటువంటి వర్తమానం మరి రియల్లీ గ్రేట్ అయిన వర్తమానం అండి. దేవుడే నీతో మాట్లాడుతున్నటువంటి వర్తమానం. అయితే నా దేవుని దగ్గర అన్ని దీవెనలు ఉన్నాయి, కానీ నీ హృదయములో ఎటువంటి ఆలోచన ఉంది? ఆ దేవాది దేవుడు అంటున్నాడు, ఈ ప్రపంచాన్ని కలగజేసిన తర్వాత ఈ మాటల యొక్క దీవెనలు ప్రజల మీద కుమరించాడండి. అయితే దీనికి వీళ్ళు దీవించబడాలా ఈ భూమి మీద వద్దా అని దానికి దేవుడు ఏం చేస్తాడు తెలుసా? మీ కాడికి చాలా జ్ఞానవంతుడు. ఆది కాండం 14వ అధ్యాయం 20వ వచనాన్ని చదువుకుందామా?
నీ శత్రువులను నీ చేతికి అప్పగించిన హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు దీవించబడాలి అంటే, నువ్వు ఆశీర్వదించబడాలి అంటే, నువ్వు హెచ్చించబడాలి అంటే మొట్టమొదటిసారిగా నీ శత్రువులను దేవుడు నీ చేతికి అప్పగించాలండి. నువ్వు ఎప్పుడైతే నీ శత్రువు నీ చేతికి దేవుడు అప్పగిస్తాడో అప్పుడు నీ మైండ్ సెట్ మార్చబడుతుంది, నీ ఆలోచన మార్చబడుతుంది, నీ తలంపు మార్చబడుతుంది, నీ ఊహ మార్చబడుతుంది, నీ లైఫ్ మార్చబడుతుంది.
నీ శత్రువులను నీ చేతికి అప్పగించిన
నీ శత్రువులను నీ చేతికి అప్పగించిన సర్వోన్నతుడైన దేవుడు స్తుతించబడునుగాక అని చెప్పాడు.
సర్వోన్నతుడగు దేవుడు స్తుతింపబడునుగాక అని చెప్పెను.
ఏందంట అంటే నీ జీవితంలో ఈ భూమి మీద శత్రువు ఉన్నాడు. ఆ శత్రువు అపవాది. ఆ అపవాదిని నువ్వు ఎప్పుడైతే తెలుసుకుంటావో, అపవాదిని దేవుడు నీకు ఎప్పుడైతే అప్పచెప్తాడో అప్పుడు దేవుడు స్తుతింపబడతాడండి. నీ జీవితంలో అపవాది గెలుస్తున్నాడా, నీవు గెలుస్తున్నావా? ఒక్కసారి నిన్ను నీవు పరీక్షించుకోమని ప్రభు పేరుతో మనవి చేస్తున్నాను ప్రియులారా. ఇంకొక మాట కూడా నేను మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నానండి. ఏంటి ఆ ప్రత్యేకమైనటువంటి మాట? 2 కొరింథీ 9వ అధ్యాయము 10వ వాక్యాన్ని చదువుకుందాం.
విత్తువానికి విత్తనమును,
హల్లెలూయా. ఛాలెంజ్ చేస్తున్నా. ఎంతో మంది టీవీలో వాక్యం వింటుంటారు. మీతో కూడా ఓ ఛాలెంజింగ్ తో కూడిన మాట విడుదల చేస్తున్నా. నా పేరు godson.
దేవుడు నీతో మాట్లాడబోతున్నాడండి. నీ దగ్గర ఏమేముందో టోటల్లీ కూడా దేవునికి తెలుసు. ఎత్తువాడికి విత్తనములు మొదలుకొని అతని యొక్క ప్రాపర్టీ మొత్తం కూడా దేవునికి తెలుసు. అందుకే దేవుని యొక్క వాక్యములో వ్రాయబడింది, చదువమ్మా.
విత్తువానికి విత్తనమును
ఎత్తువానికి విత్తనములను
తినుటకు ఆహారమును దయచేయు దేవుడు
తినుటకు ఆహారమును దయచే దేవుడు
మీకు విత్తనము దయచేసి
నీకు విత్తనము దయచేసి విస్తరింపజేసి.
విస్తరింపచేసి మీరు ప్రతి విషయములో
యాస్ చాలండి. అంటే నువ్వు ఇత్తనానికి నీకు విత్తనములు ఇచ్చాడు. ఏంటి ఆ విత్తనములు అంటే నీ జీవితంలో గమనించండి, అర్పణ అనేటువంటి విత్తనము ఈ భూమి మీద తినుటకు ఆహారం ఏ విధంగా ఫలిస్తుందో అదే విధంగా నీకు కలిగినటువంటి సంపద అంతా కూడా ఒక విత్తనము. ఆ విత్తనం అంతా కూడా ఎవరు అంటే దేవుడు నీకు అనుగ్రహించాడు. దేవుడు నీకు అనుగ్రహించాడు అంటే నీ దగ్గర ఉన్న టోటల్ కూడా దేవునికి తెలుసు. అయితే నువ్వు దీవించబడడం ఎలా? టోటల్లీ ఆయన చేతులు పెట్టుకో ఉన్నాడు, టోటల్లీ ఆయన హ్యాండర్లో పెట్టుకొని ఉన్నాడు. నువ్వు ఏది పొందుకోవాలన్నా ఆయన దగ్గర నుంచి మాత్రమే పొందుకోవాలి. హల్లెలూయా చెప్తామా? ఇది తెలియదు చాలా మందికి. చాలా మందికి ఈ విషయం తెలియదండి. చాలా మందికి సత్యం తెలియదు. ఈ సత్యము తెలియక దేవుడి దగ్గరనే దొంగిలిగా జీవిస్తుంటారండి. ఈ రెండు వచనాలను చదివినప్పుడు నా హృదయాన్ని అయితే తాకిందండి, ఆశ్చర్యం అనిపించింది. ఓ ప్రభువా, అంటే ప్రతి వ్యక్తిని నువ్వు ఆశీర్వదించుటకు, వారి మీద గిన్నె నిండి పొర్లిపోయే దీవెనలు కుమ్మరించుటకు టోటల్ నువ్వు ఇచ్చావు, కావాల్సిన వాళ్ళకి ఇచ్చావు. కేవలం ఆశీర్వాదాలు నీ దగ్గర పెట్టుకున్నావు, కానీ వారి యొక్క బుద్ధిని పరీక్షిస్తున్నావు. వారి బుద్ధిని పరీక్షిస్తున్నాడు దేవుడు అండి. చదువుతామా ఇప్పుడు ఇంకొక అద్భుతమైనటువంటి మాట. మనలో ఎవరు బయటికి వెళ్ళిపోతే మనం దీవించబడతాం తెలుసా? పిసినారోడు. రైట్, దేవుని యొక్క వాక్యంలోనికి వెళ్దాం. దొంగలించేటువంటి వాడు. మలాకీ గ్రంథం 3వ అధ్యాయము 8వ వాక్యాన్ని చదువుకుందాం.
మానవుడు దేవుని యొద్ద దొంగిలునా? దేవుని యొద్ద దొంగిలునా?
మానవుడు దేవుని వద్ద దొంగిలినా
అయితే మీరు నా యొద్ద దొంగిలితిరి.
అయితే మీరు నా వద్ద దొంగిలితిరి.
దేని విషయములో మేము
చాలండి, హల్లెలూయా. దొంగిలితిరి. ఏం చేస్తున్నారు చెప్పండి?
ఎందుకు హెచ్చించబడలేదు? ఈ భూమి మీద ఎందుకు ఆశీర్వదించబడలేదు? ఎందుకు ప్రత్యేకమైన దీవెనలు దేవుడు మన మీదకి కుమ్మరించబడలేదంటే దొంగిలించడములో. దొంగిలించడము అంటే దొంగిలించే పని ఎవరిది? అపోస్తుల కార్యములు 5వ అధ్యాయము 2-3 వచనాలు చదువుకుందాం. దొంగిలించేది ఎవరు? అపవాది. ఎప్పుడైతే ఆ అపవాది నీలోనికి ప్రవేశిస్తాడో, దాచుకో, దేవునికి ఎక్కువ, దొంగిలించు అని నీ మీదికి దీవెనలన్నీ రాకుండా అడ్డపరిచేది ఒక్క అపవాదండి. దొంగిలిస్తున్నావు అంటే గమనించు, నీలోనికి ఎవరు ప్రవేశించారంటే అపవాది. అంటే నిన్ను హెచ్చించబడకుండా, నిన్ను దీవించబడకుండా, గొప్ప స్థితికి రాకుండా చేసేది ఏంటంటే ఆ దొంగిలింపు. సాతానుగాడే లోపలికి ప్రవేశించాడు. ప్రియ దేవుని బిడ్డ, చదువమ్మా. భార్య ఎరుకనే వాడు
దాని వెలలో కొంత దాచుకుని,
దాని వెలలో కొంత దాచుకొని కొంత తెచ్చి
కొంత తెచ్చి అపోస్తలుల పాదముల యొద్ద పెట్టెను.
అపోస్తుల పాదముల వద్ద పెట్టెను.
అప్పుడు పేతురు, అననీయ, నీ భూమి వెలలో కొంత దాచుకుని పరిశుద్ధాత్మను మోసపుచ్చుటకు
అప్పుడు పేతురు, అననీయ, నీ భూమి వెలలో కొంత దాచుకొని పరిశుద్ధాత్మను మోసపుచ్చుటకు.
సాతాను ఎందుకు నీ హృదయమును ప్రేరేపించెను?
మన జీవితాల్లో అండర్లైన్ ఏంటి? వచ్చిన మళ్ళా చివరిగా చదువమ్మా.
సాతాను ఎందుకు నీ హృదయమును ప్రేరేపించెను?
సాతాను ఎప్పుడైతే నీ హృదయములో ప్రవేశించి ప్రేరేపిస్తుందో అప్పుడేమైపోతుందో తెలుసా? దేవుడు నీకు ఇచ్చినటువంటి వాటిలో నువ్వు దేవునికి ఇవ్వకుండా బిగపట్టుకోవడములో సాతాను నీలో పనిచేసి నీకు పేరును, ఖ్యాతిని, ప్రత్యేకతను, ఆశీర్వాదమును ఏమీ లేకుండా చేస్తుందండి. అందుకే పరిశుద్ధ గ్రంథంలో స్పష్టంగా రాయబడింది. ఏమని తెలుసా? చదువమ్మ ఈ మాట మరి ఒక్కసారి.
సాతాను ఎందుకు నీ హృదయమును ప్రేరేపించెను?
సాతాను ఎందుకు నీ హృదయము ప్రేరేపించను? హల్లెలూయా. అంటే సాతాను ఎప్పుడు ప్రేరేపిస్తుందో అప్పుడు నువ్వు ఏమి వేస్తావు? ఇవ్వవు, దాచుకుంటావు, రకరకాల ఆలోచనలతో జీవిస్తావు. ఎప్పుడైతే ఆ డబ్బును నువ్వు పట్టుకుంటావో, ఎప్పుడైతే వాటిని నువ్వు దేవునికి ఇవ్వకుండా ఉంటావో, బైబిల్లో ఒక మాట రాయబడిందండి, నన్ను ఘనపరచిన వాని నేను ఘనపరచెదను అని రాయబడింది. కానీ నువ్వు ఘనపరచడంలే, దాంట్లో స్వార్థాన్ని చూపిస్తున్నావు, దాంట్లో పాపాన్ని చూపిస్తున్నావు. నీలో ఎవరు ఎంటర్ అంటే సాతాను ఎంటర్ అయ్యాడు. ఎప్పుడైతే సాతాను ఎంటర్ అయ్యాడో ఇమ్మీడియట్లీ నీలో ఏమవుతుందంటే ఆ సాతాను క్రియ స్టార్ట్ అయిపోయి పట్టుకోవడం మొదలు పెడతావండి. నువ్వు పట్టుకోవడం మొదలు పెట్టిన వెంటనే ఆశీర్వాదాల్లో దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియ దేవుని బిడ్డ, సామెతలు 11వ సామెత 24వ వాక్యాన్ని కూడా చదువుకుందాం.
వెదజల్లి అభివృద్ధి పొందువారు కలరు,
వెదజల్లి అభివృద్ధి పొందిన వారు కలరు.
తగిన దానికన్నా తక్కువ ఇచ్చి లేమికి వచ్చువారు కలరు.
వెదజల్లి దేవునికి ఇచ్చే విషయంలో ధారాళముగా, అంటే శక్తికి మించి వర్ధిల్లిన కొలది ఇచ్చి ఆశీర్వదించబడిన వాళ్ళు ఉన్నారు. ఇవ్వవలసిన కాడికి తక్కువ ఇచ్చి లేమిని తెచ్చుకున్న వాళ్ళు ఉన్నారు. హల్లెలూయా, హల్లెలూయా. మనము ఇచ్చే విషయములో పిసినారిగా, ఈ మాట మళ్ళీ ఒకసారి చదువుకుందాం, చనిపోయేంత వరకు గుర్తు పెట్టుకోవాలి. నేను ఒక మాట అడగాలనే ఆశ ఉంది, జవాబు ఖచ్చితంగా చెబుతారా? మళ్ళీ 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 మనిషిగా మీరు పుడతారా? మళ్ళీ మీ ఇంట్లో పుడతారా? మళ్ళీ నీ ఖాళీలు పుడతారా? మళ్ళీ నీ యొక్క మండలములు పుడతారా? జిల్లాలో పుడతారా? పుట్టనే పుట్టరు. అయితే ఈ జీవితంలోనే దేవునికి మోసం చేసి మనం ఏం సాధిస్తాం? సాధించేదంటూ ఏమీ ఉండదు. నువ్వు ఎప్పుడైతే పర్ఫెక్ట్ గా ఉంటావో, కరెక్ట్ గా ఉంటావో, దేవుడికి ఇష్టకరంగా ఉంటావో, దేవుడు నిన్ను ఎప్పుడు చూసినా నన్ను పరీక్షించు, నన్ను పరిశోధించు, నన్ను పరిశీలించు ప్రభువా, నా అంతరంగాన్ని చూడు ప్రభువా అని దేవుని దగ్గర నువ్వు ఎప్పుడైతే నీ చేతులు చాపుతావో, నీ హృదయముతో దేవుని ప్రార్థిస్తావో, ఈ భూమి మీద అత్యధికమైన దీవెన నీ మీదకి వస్తుందండి. సాతాను లోపల పెట్టుకొని నేను దీవించబడాలి, నేను హెచ్చించబడాలి, నేను ఆశీర్వదించబడాలి, నేను కొనియాడబడాలి, గొప్ప పేరు నాకు కావాలి, గొప్ప ఘనత నాకు కావాలి. నో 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 నో, జరగదు. దేవుడు నిన్ను చూసినప్పుడు నీ అంతరంగములో ఉన్న మొదట సాతాను చూస్తాడండి. ఆ సాతాను ప్రేరేపణను దేవుడు చూస్తాడు. ఆ సాతాను యొక్క ప్రేరేపణ చూసి, ఓ నీవు నా దగ్గర ఎక్కడ హెచ్చించబడతావు, నేను నీకు తినుటకు ఆహారమును ఇత్తనమును ఇచ్చాను, నీకు కావలసిన సమస్తాన్ని నేను ఇచ్చాను, నువ్వు నా వద్ద దొంగిలిగా ఉంటున్నావు అని దేవుడు చూచి అక్కడి నుంచి బ్లెస్సింగ్స్ రావు. అందుకే నిన్ను నువ్వు పరీక్షించుకోవాలి, పరిశోధించుకోవాలి, పరిశీలించుకోవాలి. ఈ భూమి మీద నువ్వు హెచ్చించబడాలి అంటే దేవుడే నిన్ను హెచ్చించాలి. భూమి మీద మనుషులు కాదండి. మనుషులు హెచ్చించినారనుకో తపాని హెచ్చిస్తారు, నేను ఇచ్చినా అంటారు, మళ్ళీ పొగుడుతారు, మళ్ళీ దించుతారు. కానీ అది కాదు, దేవుడు హెచ్చించాలి నిన్ను. దేవుడు హెచ్చించాలంటే దేవుడికి నువ్వు లోబడాలి. ఇంకొక మాట కూడా చదువుకొని మనం ముందుకెళ్దాం. దేవుడు చూస్తూ చెప్తున్నాడండి. ఏం చెప్తున్నాడో చెప్పమంటారా? మూడు రకాల దీవెనలు మళ్ళీ పెడతా. ఒక దీవెన నిరంతరము నిలుచు దీవెన. గట్టిగా చప్పట్లు కొట్టండి. ఒక వ్యక్తి భూమి మీద చేసే పని అతను చనిపోయిన తర్వాత కూడా శాశ్వతంగా ఈ భూమి మీద నిరంతరము నిలిచిపోతాది. ఆ దీవెన ఉంది దేవుని దగ్గర. రెండవది శాశ్వతమైనటువంటి దీవెన, గట్టిగా చప్పట్లు కొట్టండి. మూడవది సమృద్ధి అయిన దీవెన, గట్టిగా చప్పట్లు కొట్టండి. నాలుగవ దీవెన ఏం తెలుసా? ఈ బతుకు జీవితంలో ప్రతి అవసరము తీర్చబడి వర్ధిల్లింపబడే దీవెన. ఈ నాలుగు దీవెనలు ఎవరు ఇవ్వాలంటే దేవుడే ఇవ్వాలి. ఈరోజు లోకములో చూసినట్లయితే చాలా మంది జీవితాలలో సమస్యలు ఎదురైనప్పుడు అత్త ద్వారా సమస్య, కోడల ద్వారా సమస్య, కొడుకు ద్వారా సమస్య, అప్పుల ద్వారా సమస్య, రోగముల ద్వారా సమస్య, తాగుడు ద్వారా సమస్య, చెడు క్రియల ద్వారా సమస్య, చెడు పద్ధతి ద్వారా సమస్య. సో వివిధ రకాల సమస్యలు ఆ వ్యక్తిని పట్టి పీడిస్తున్నప్పుడు ఆ వ్యక్తి రొమ్ము కొట్టుకొని ఏడుస్తూ ఉన్నాడు గాని సమాధానం కొరకు ఎదుగుతున్నాడు గాని నిజమైన సమాధానం దేవుని సన్నిధిలోకి అడిగి తెలుసుకొని ప్రతిమలాడి, ప్రభా ఇది నాలో లోపం ఉంది, కానీ నేను తీసివేసుకుంటున్నాను, తీసివేసుకున్నట్లయితే పొందుతాడండి. ఒక మాట నేను మీతో చెప్పి ముందుకెళ్లాలని ఆశ కలిగి ఉన్నాను. ఏంటంటే ఒక భక్తుడు, ఒక విశ్వాసి ఏం చేశాడు తెలుసా? పన్ను ఇరిగిపోయి హాస్పిటల్లో చేర్చబడి విస్తారమైన డబ్బు ఖర్చు పెట్టి బాధపడుతూ ఏడుస్తూ ఉన్నాడు. బాధపడుతూ ఏడుస్తూ ఉంటే అతను డైలీ బైబిల్ ఒక వాక్యాన్ని చదవడం నేర్చుకున్నటువంటి వ్యక్తి. సో దేవుని యొక్క వాక్యాన్ని తీసి చదువుతూ ఉన్నాడు. దేవుని యొక్క వాక్యాన్ని తీసి చదువుతూ ఉంటే ఒక వచనం అతనికి కనిపించిందండి. ఏంటి? దుష్టుల పళ్ళు యెహోవా విరగొట్టును అనేది చదివాడు. దుష్టుల పళ్ళు యెహోవా ఇరగొట్టును అనే వచనం కాడికి వస్తానే బ్రదర్ గారు హాస్పిటల్లో డబ్బులు ఖర్చు పెట్టి ఏ స్థితిలో ఉన్నాడు? పన్ను ఇరిగిపోయి ఉన్నాడు. ఏం ఇరిగిపోయి ఉన్నాడు? ఆడికి వస్తానే ఆ మాటలు అతని హృదయాన్ని కదిలాగా హృదయములో గుచ్చుకుపోయాయి. గుచ్చుకుపోయిన వెంటనే ప్రభువా దుష్టుల పళ్ళు నన్ను విరగొడతానన్నావు అని వెంటనే కళ్ళు మూసుకొని హాస్పిటల్లో నుంచి బయటకు వచ్చి కన్నీటితో ఏడుస్తూ, నేను ఏం చేశాను ప్రభా? నా దుష్టత్వం ఏంటి ప్రభా? నా తప్పిదం ఏంటి ప్రభా? నా పాపం ఏంటి ప్రభా? నా దోషం ఏంటి ప్రభా? ఎందుకు నా పన్ను ఇరిగిపోయింది ప్రభా అని కన్నీటితో ఏడవడం మొదలు పెట్టాడండి దేవుని సన్నిధిలో. ఎప్పుడైతే పశ్చాత్తాపంతో కన్నీటితో ఏడుస్తూ ఉన్నాడో అతనికి సమాధానం దొరికింది. ఇదిగో ఫలానా స్థితిలో, ఫలానా పరిస్థితిలో నువ్వు మోసం చేసావు, నువ్వు దొంగిలించావు, ఇదిగో నువ్వు వ్యతిరేకంగా జీవించావు, తద్వారా ఈ రోజు ఈ శాపాన్ని నువ్వు అనుభవిస్తున్నావు.
అన్న వెంటనే గడగడగడగడలాడుతూ, యేసు ప్రభువా, నేను ఎన్నడూ నా జీవితంలో చేయను ప్రభా, ఈ అవయవాలన్నీ నాకు నువ్విచ్చావు, నేను నీ మాటకు విరోధంగా దుష్టత్వాన్ని ఈ శరీరముతో జరిపించి, చెడును ఈ శరీరముతో జరిపించి నా పన్ను విరగొట్టుకున్న ప్రభా నన్ను క్షమించు అని దేవుని సన్నిధిలో ఒక తీర్మానము తీసుకొని తిరిగి సెట్ దేవునికి సాక్షిగా జీవించడం మొదలు పెట్టాడు. హల్లెలూయా. ఎందుకు ఈ మాట నేను మీతో చెప్తున్నానంటే ఏ వ్యక్తి కూడా తప్పించుకున్నాక ఛాన్స్ లేదండి. దేవుడంట పరలోకం నుంచి చూస్తూ ఉన్నాడంట. ఎవరిని చూస్తున్నాడు? ప్రతి వ్యక్తిని చూస్తూ ఉన్నాడంట. చూద్దామా? ప్రసంగి 5వ అధ్యాయము 13, 14 వాక్యాలు చదువుకుందాం.
సూర్యుని కింద మనస్సునకు
సూర్యుని కింద మనస్సునకు,
ఆయాసకరమైనదొకటి జరుగుట,
హల్లెలూయా, గట్టిగా చెప్పండి. సూర్యుని కింద మనుషునకు ఆయాసకరమైనది ఒకటి మనుషునకు
ఆయాసకరమైనదొకటి జరుగుట
ఆయాసకరమైనది ఒకటి జరుగుట నేను చూచి తిని, అదేదనగా ఆస్తి గలవాడు
నేను చూచితిని. అదేదనగా ఆస్తి గలవాడు తన ఆస్తిని దాచిపెట్టుకొని తనకు నాశనము తెప్పించుకొనును.
తన ఆస్తిని దాచిపెట్టుకొని తన నాశనమును తప్పించుకొనును.
అయితే ఆ ఆస్తి దురదృష్టము వలన నశించిపోవును.
అయితే ఆ ఆస్తి దురదృష్టము వలన నశించిపోవును. అంటే చూడండి, ఈ వచనాన్ని గమనించినట్లయితే చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తుందంట. ఏంటంట? దేవుడి కన్ను దృష్టి కల్పించిందంట. సూర్యుని కింద మనుషులకు ఆయాసకరమైనది ఒకటి కనిపిస్తున్నది, అది నేను చూచి తిని. అదేమనగా ఆస్తి కలిగిన వాడు తన ఆస్తిని దాచిపెట్టుకోవడం అంటే దొంగిలించడం అనొచ్చా, పిసినారితనం అనొచ్చా? ఆశ్చర్యం అనిపించిందండి. పిసినారితనముతో జీవించి మీకు మళ్ళీ ఒక అద్భుతాన్ని చెప్పాలని ఆశ కలిగి ఉన్నా. దేవుని దగ్గర నుంచి నువ్వు హెచ్చించబడకుండా నీ పిసినారితనాన్ని నువ్వు కలిగి ఉన్నప్పుడు నీ తరువాత కూడా నీ సంతతి వారు పిసినారులే అవుతారు గాని గొప్పగా దీవించబడిన వారు కారు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని కనపరచు. దేవుని వాక్యం స్పష్టంగా సెలవిస్తుంది. చదువమ్మా.
సూర్యుని కింద మనస్సునకు ఆయాసకరమైనదొకటి జరుగుట
సూర్యుని కింద మనుషులకు ఆయాసకరమైనది ఒకటి జరుగుట నేను చూచి తిని, అదేదనగా ఆస్తి గలవాడు
నేను చూచితిని. అదేదనగా ఆస్తి గలవాడు తన ఆస్తిని దాచిపెట్టుకొని తనకు నాశనము తెప్పించుకొనును.
తన ఆస్తిని దాచిపెట్టుకుని తన నాశనము తెప్పించుకున్నాడు. అంటే ఆశీర్వదించబడకుండా, అంటే పేరు తెచ్చుకోకుండా, అంటే గొప్ప మేలు అనుభవించుకోకుండా నాశనము తెచ్చుకున్నాడంట. కింద వచ్చి చదువుమా.
అయితే ఆ ఆస్తి దురదృష్టము వలన నశించిపోవును.
అయితే ఆ ఆస్తి దేని వలన? దురదృష్టము వలన. ఈ దేని వలన? దురదృష్టం అంటే మన ఆస్తికి మనము దేవునికి ఇష్టకరమైన జీవితము జీవించకపోతే మన ఆస్తికి అందరికీ కూడా ఏం కలుగుతుంది?
దురదృష్టము. దురదృష్టము వలన
నశించిపోవును.
నశించిపోను. అందుకే నేను చెబుతూ ఉంటా, నువ్వు ఎన్ని కోట్లు లక్షలు పిసినారిగా సంపాదించి ఎగబెట్టుకున్నా, నీ బిడ్డలను సుఖ సంతోషాలతో ఈ భూమి మీద జీవించాలని అనుకున్నా అది తరం కాదు అని చెప్తా. ఈ లోకంలో సాతాను అతన్ని శోధించినప్పుడు, డబ్బుందిలే అని అతన్ని ప్రేరేపించినప్పుడు, లోకము అతని వైపు తిరిగినప్పుడు, లోకాశలు అతని వైపుకు మరలినప్పుడు, దేవుని భయము అతనికి లేనప్పుడు, ఈ లోకములోని సాతాని కుయుక్తులన్నీ కూడా అతని మీదికి ప్రవేశించి, నాన్న సంపాదించిన ఆస్తి అయినా, అబ్బ సంపాదించిన ఆస్తి అయినా, వాళ్ళ అబ్బ సంపాదించిన ఆస్తి అయినా, ముత్తాత సంపాదించిన ఆస్తి అయినా ఏమైపోతుందంట నశించి, ఎవరు నశింపు చేసింది? బిడ్డలు. అందుకే బైబిల్ సెలవిస్తుంది, యెహోవా యందు భయభక్తులు కలిగిన వాడు సీయోనులో నుంచి దీవించబడును. అంటే ఈ భూమి మీద మనిషికి కావలసినటువంటి ప్రతి దీవెన ఎక్కడి నుంచి క్రియేట్ అవుతుందంటే యెహోవా యందు భయభక్తులు కలిగి మనం ఎప్పుడైతే జీవించడం మొదలు పెడతామో అక్కడి నుంచి ఆశీర్వాదం రిలీజ్ అవుతుందండి. అక్కడి నుంచి దీవెన రిలీజ్ అవుతుంది. అక్కడి నుంచి దేవుడి మహిమ మన మీదకి దిగి వస్తుంది. అక్కడి నుంచి మన అవసరములన్నీ కూడా తీర్చబడతాయి. మన బిడ్డలకు కానీ మన బిడ్డల బిడ్డలకు కానీ మనం ఏం నేర్పించాలి తెలుసా? దేవుని యందు భయభక్తులు కలిగి జీవించదు. మొదటిగా మనం ఎలా జీవించాలి తెలుసా? పిసినారిగా అనేది మన జీవితంలో ఎప్పుడు ఉండకూడదండి. నువ్వు ఎప్పుడైతే పిసినారిగా జీవిస్తూ ఉన్నావో దేవుడి కన్ను దృష్టికి చక్కగా కనబడుతున్నటువంటి వ్యక్తివి. అందుకే ఈ వాక్యం ద్వారా దేవుడు అంటున్నాడు, నాకు ఒకటి ఆయాసకరమైనది కనబడుతున్నది. ఎక్కడా? సూర్యుని కింద. ఏంది ప్రభు అంటే పిసినారితనం అంట. ఎవరుడు? సాతాను. ఆ సాతాను ఎప్పుడైతే మనలో ప్రవేశిస్తాడో మనకు హెచ్చింపు లేకుండా చేస్తాడండి. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు నిండు మనసుతో కృతజ్ఞతాస్తుతులను, స్తోత్రాలను, వందనాలు చెల్లిస్తున్నా. ఈరోజు నువ్వు ఏ ప్రజలను ఉద్దేశించి నువ్వు మాట్లాడావో నాకైతే తెలియదు నాయన. చూచుచున్న దేవుడవు నీవే. ఎంతో మందితో మాట్లాడావో అది మాట్లాడింది నీవే. కానీ నీ ద్వారా నీ బిడ్డలు ఘనత పొందినట్లుగా ఘన కార్యములు నీ బిడ్డల జీవితంలో చేయండి నాయన.
శాంతిని, సమాధానమును, ఆశీర్వాదమును, అద్భుతములను నీ బిడ్డల జీవితములో కుమ్మరించండి. నీ బిడ్డల మీద పనిచేస్తున్న చీకటి దయ్యపు అపవిత్రమైన శక్తులను లయపరుస్తున్న నీ బిడ్డలు తండ్రి ఈ భూమి మీద బహుగా అత్యధికముగా వర్ధిల్లినట్లుగా సహాయం చేయండి తండ్రి. ఇత్తబడ్డ వాక్యాన్ని ప్రతి బిడ్డలో నీరు కట్టి ఫలింపు చేయండి. సాతానును ఎక్కడా లేకుండా ప్రభా అగ్నితో కాల్చివేయండి నాయన. తండ్రి, వారు గొప్పగా మేలులు పొందుకున్నట్లుగా నీ మహిమను నీ బిడ్డల మీద కుమ్మరించమని ఆత్మతో, శక్తితో, బలముతో, అభిషేకముతో నింపండి. వారికి పుట్టబోయే బిడ్డలు నాయన, ఆ తరువాత పుట్టబోయే బిడ్డలు నా ప్రభువా, ఇదిగో నా తండ్రి హయాములో ఈ విధంగా దేవుని కొరకు జీవించారు, ఈ విధంగా దేవుని మహిమ కొరకు జీవించారు, మేము ఇంకా దేవుని కొరకు జీవించబోతున్నాం, నా కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదించాడు అని చెప్పుకునే స్థితిలో నీ మహిమను చాపండి, నీ ప్రణాళికను చాపండి, నీ సన్నిధిని కుమ్మరించమని యేసయ్య నామములో ప్రార్థించి వేడుకొని ఆశీర్వాదములను పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్.
ప్రియదేవుని బిడ్డలారా, ఈ మాది వెల్లటూరు గ్రామమే. సరే, నా దగ్గరికి ప్రార్థనకు వచ్చినప్పుడు ఈ తల ఈ రోజు నా చేయి వదిలినా కూడా బాగుంది. ఒకప్పుడు ఈ తల చుట్టుపక్కకి ముందుకు వెనక్కి పడిపోయి అట్లా ఇట్లా కొట్టుకుంటూ ఉండేది. ఈ భయంకరమైన పరిస్థితులు నా దగ్గరకు వచ్చింది. తల ఆడించుకుంటూ ఈమె తల మీద నా చేయి పెడితే చేయి కూడా గడగడగడగడ వణుకుతుంది, కొట్టుకుంటూ ఉంటది. అంటే మెడకు సంబంధించినటువంటి బలహీనమైనటువంటి స్థితి ఈ బిడ్డది. ఎప్పుడైతే మందిరానికి కంటిన్యూ రావడం మొదలుపెట్టిందో ఈ బిడ్డ కొరకు నేను భారంగా ప్రార్థన చేయడం జరిగిందండి. ఎప్పుడైతే ఆ ప్రార్థన చేయడం మొదలు పెట్టానో దేవుడు ఈమెకు సంపూర్ణమైన స్వస్థత ఇచ్చాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని కనపరచండి. ఇంకొక అద్భుతాన్ని చెప్తా చూడండి. ఈమె స్థితిలో ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. ఈమెను ఈ స్థితిలో ఈ పరిచర్య కొరకు ఈమె పనికెళ్ళి కష్టపడి సంపాదించిన డబ్బులతో నా చేతికి తీసుకుని వచ్చి ఇదిగో నా నెల జీవితములో కానుక 100 రూపాయలని చేతిలో పెట్టిందండి. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని కనపరచండి. ఈ పరిచర్య ఎలా ముందుకు సాగుతుందంటే ఏమన్నా పడుకుని లేదా ఆలోచన చేసినప్పుడు, ప్రార్థన చేసినప్పుడు ఈమె గుర్తుకొస్తారు, ప్రభా ఎటువంటి వాళ్ళ కానుకతో ఈ పరిచర్య ముందుకు తీసుకెళ్తున్నా ప్రభా. 10 రూపాయలు ఇయ్యాలంటేనే ఇల్లు, కానీ ఈమె వయసులో పని చేసి కష్టపడి దేవుని పరిచర్యకు కానుక తీసుకొచ్చి ఇవ్వడం నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది.